నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో టాప్ బెస్ట్ పచ్చిమిర్చి విత్తనాల గురించి అయితే తెలుసుకుందాం. ఈ యొక్క సీడ్స్ సీడ్ సెలెక్షన్ ఏ విధంగా చేసుకోవాలంటే కొన్ని కొన్ని మార్కెట్లో కొన్ని ఏరియాలో లైట్ గ్రీన్ని ఎక్కువ ఇష్టపడతా పడతారు, కొన్ని ఏరియాలో డార్క్ గ్రీన్ని ఉపయోగ ఇష్టపడతారు. మార్కెట్లో డిమాండ్ని బట్టి కొంత కొన్ని ఏరియాలో కాయ సైజుని బట్టి కొన్ని కొన్ని ఏరియాలో ముడత కాయని ఎక్కువ ఇష్టపడతారు, కొంత కొన్ని ఏరియాలో ప్లెయిన్గా ఉన్న కాయని పచ్చిమిర్చిని ఎక్కువ ఇష్టపడతారు. కాబట్టి రైతులు పచ్చిమిర్చి వేసేటప్పుడు వాళ్ళ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ విత్తనం మార్కెట్లో మీ మార్కెట్లో ఏ విత్తనం అయితే బాగా డిమాండ్ ఉంది, ఏ విత్తనం వేస్తే మనకు మార్కెట్లో ధర ఎక్కువ మొత్తంలో వస్తుంది, ఏ విత్తనం అయితే మార్కెట్లో తొందరగా తీసుకు అమ్ముడుపోతుంది, దాన్ని బట్టి ఏ విత్తనం అయితే తీసుకున్నట్లయితే మనకు వాతావరణం సెట్ అయ్యి అధిక దిగుబడి వస్తుంది, ఇలా అన్ని రకాలుగా ఆలోచించి సీడ్ అనేది సెలెక్షన్ చేసుకోవాల్సి అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాలో డార్క్గా డార్క్ కొద్దిగా నలుపు పచ్చిమిర్చిని ఇష్టపడతారు, కొంత కొన్ని ఏరియాలో లావు కాయలను ఇష్టపడతారు. ఇంకొకటి గుర్తుపెట్టాల్సింది ఏంటంటే సీడ్గా పచ్చిమిర్చిలో మెయిన్గా వచ్చేసి మొదటి ఖాతా నుంచి చివరి ఖాతా వరకు కాయ సైజు తగ్గకుండా చూసుకో ఏ సీడ్ అయితే వస్తుందో ఆ సీడ్ని అయితే మీరు సెలెక్షన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కొన్ని కొన్ని కంపెనీ సీడ్స్ ఏముందా ఉంటుంటే మొదటి కా మొదటి ఖాతా కాయ సైజు బాగా వస్తుంది, తర్వాత రాను రాను కాయ సైజు తగ్గిపోతుంది. కాబట్టి దానికి రేటు ఉండదు, మార్కెట్లో కూడా ఎక్కువ మొత్తంలో తీసుకో తీసుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి ఈ మనం చెప్పుకునే సీడ్స్ నేను కొన్ని ఫీల్డ్ చూసినా ఉన్నాయి, కొన్ని మంచిగా ఉన్నాయని తెలుసుకొని చెప్తున్నాను. మీరు కూడా ఏదైనా పచ్చిమిర్చి రకాలు ఏదైనా ఉంటే దాని నుంచి కింద కామెంట్లో పెట్టండి, వేరే రైతులు కూడా వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను మనమైతే ఒక ఐదు రకాల గురించి ఐదు రకాల పచ్చిమిర్చి సీడ్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఇంకొకటి ఇది మనకు క్రాప్ వచ్చేసి ఫిఫ్టీ టు ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ డేస్ మధ్యలో రావడం, మొదటి కటింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక మెయింటెనెన్స్ బట్టి వాత మనం వాటర్ సౌకర్యం ఇచ్చిన బట్టి ఈ యొక్క వెరైటీస్ని మనము వర్షాకాలంలో కానీ సమ్మర్లో సీజన్లో ఎండాకాలంలో కూడా రెండు రకాలుగా కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి ఇవి దిగుబడి బాగానే వస్తుంది, మార్కెట్లో కూడా ధర కూడా చాలా చక్కగా మంచిగా రావడం అయితే జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి చూడండి మనకు మ్యాక్స్ సీడ్ వారిది sonali. ఈ sonali అనే వెరైటీ పచ్చి కాయ సైజు వచ్చేసి పన్నెండు సెంటీమీటర్ల నుంచి పదిహేను సెంటీమీటర్ల మధ్యలో ఉంటుంది. కాయ వెయిట్ కూడా బాగానే వస్తుంది, షైనింగ్ కూడా బాగానే వస్తుంది. మార్కెట్లో కూడా మంచి ధర రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది ఈ sonali crop, sonali max seed వారిది sonali. నెక్స్ట్ వచ్చేసి చూడండి మెలీనా సీడ్స్, మెలీనా కంపెనీ సీడ్స్ వారిది సుప్రియ వన్ డబల్ ఫోర్. ఈ వెరైటీ కూడా ఈ మిరప రకం కూడా చాలా మంచిగా రావడం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ రెండు సీడ్స్తో పాటు మనకు విఎన్ఆర్ కంపెనీ సీడ్స్ వాళ్ళది three four three one four అనేది కూడా వెరైటీ చాలా మంచిగానే వస్తుంది. ఇంకొకటి మనకు సర్పంచ్ సీడ్స్ వాళ్ళది three one two sorry one three two Sarpanch seeds company కూడా వన్ టూ సాయి కాయ సైజు కూడా పన్నెండు సెంటీమీటర్ల నుంచి పదిహేను సెంటీమీటర్లు వస్తుంది. మనకు అరవై యాభై నుంచి అరవై రోజుల మధ్యలో ఫస్ట్ కటింగ్ రావడానికి ఫస్ట్ కటింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇవి చెప్పేటివి ఏంటంటే మనకు మన వేడి వాతావరణాన్ని కానీ అలాగే చీడపీడలను తట్టుకుంటుంది. వైరస్ కూడా త వైరస్ టాలరెన్స్ అండి. వైరస్ వచ్చిన తర్వాత కంట్రోల్ చేసుకోవడం కష్టం ఉంటుంది కాబట్టి మొదటి నుంచి మనకు ఈ త్రిప్స్, బ్లాక్ త్రిప్స్ కానీ ఇవన్నీ ఆ రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా కంటిన్యూగా డే బై డే కానీ వీక్లీ టూ టైమ్స్ కానీ కంటిన్యూగా మనకు ఎరువులు మంచిగా ఇచ్చుకుంటూ స్ప్రే చేసినట్లయితే దీంట్లో పచ్చిమిర్చిలో ఎంత కోస్తే అంత దిగుబడి అనేది రావడానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న రైతులు మీరు ఎలాంటి సీడ్ వేశారో, మీకు దిగుబడి ఏ విధంగా వచ్చింది, మీ ఏరియా ఎక్కడో కామెంట్ పెట్టండి. ఆ వీడియో చూసిన వాళ్ళు, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు మంచి సీడ్స్ ఉంటే దాన్ని చూసుకోవడానికి అయితే అవకాశం అవుతుంది. మెయిన్గా వచ్చేసి దీంట్లో కొద్దిగా ఫ్లవర్ డ్రాపింగ్ కానీ అవన్నీ మంచిగా చూసుకోవాల్సి అవుతుంటే అధిక పూత కోసం మంచి మందులు వాడండి. స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలో చేసుకున్నట్లయితే.